Friends, welcome to our channel. Kavi Appu ఇంటి నుంచి బయటికి వెళ్ళాక వారిద్దరి మాటలు చాలా ఆసక్తికరంగా, ఆహ్లాదకరంగా ఉంటాయి. కవి వాళ్ళేమో ఒక చోట కూర్చొని ఉంటారు. కనకం, కృష్ణమూర్తి, దుగ్గిరాల ఫ్యామిలీ అంతా గుడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. అప్పుడే ఒక ఎమోషనల్ సాంగ్ ప్లే అవుతుంటే జరిగింది ప్రతిదీ గుర్తు చేసుకుంటూ ఉంటారు అంతా. ఇక కవి అప్పు కూడా బాధగా దిగాలుగా ఓ బల్ల మీద కూర్చుని ఉంటారు. అప్పుడే కవి అప్పు వైపు తిరిగి బ్రో అంటాడు. వెంటనే అప్పు ఇంకా బ్రో ఏందిరా బై అంటుంది. వెంటనే కవి ఇంకా రా ఏంద్రా బై అంటాడు. దాంతో ఇద్దరి ముఖాల్లో స్వచ్ఛమైన నవ్వు తొంగి చూస్తుంది. వెంటనే తన తాళిని తెగించబోయిన సీన్ గుర్తు చేసుకుంటూ మెడలో ఉన్న తాళి చూసుకుంటుంది అపురూపంగా. కవి అది గమనించి ఏంటా అన్నట్లుగా చూస్తాడు అప్పు వైపు. ఇంకా నాకు నమ్మకం కలగడం లేదు అంటుంది అప్పు ఎమోషనల్. ఎందుకు అంటాడు కవి. నేను కూడా అందరి అమ్మాయిల్లాగే మెడలో తాళిలో ఉంటే నాకు నేనే కొత్తగా ఉన్నా అంటుంది అప్పు చాలా ఎమోషనల్గా. ఆ సీన్ చాలా బాగుంది. అప్పు చ అలా అనడంతో కవి అవును అంతా చిత్రంగా ఉంది. మన ప్రయాణం ఎక్కడైతే మొదలైందో చివరికి అక్కడే వచ్చి ఆగింది అంటాడు నవ్వుతూ. అవును ఇక్కడ నుంచి మళ్ళీ మనం కొత్త దారి వెతుక్కోవాలి అంటుంది అప్పు. నువ్వు పక్కనే ఉంటే ఏదైనా చేయొచ్చు అనే ధైర్యం నాకొచ్చింది అంటాడు కవి. నువ్వు ఏదైనా చేయగలవు. నీ ఫ్యామిలీ అంతా చూస్తుండగానే నా మెడలో తాళి కట్టలేదా? నీకు తెలియకుండా నీలో చాలా బలం ఉంది, ధైర్యం ఉంది అంటుంది అప్పు ప్రేమగా. నువ్వేంటి ఇప్పటిలాగా కాకుండా కొత్తగా మాట్లాడుతున్నావు అంటాడు అప్పు వైపు చూస్తూ. ఏమో పెళ్ళి అయితే అమ్మాయిలు ఆటోమేటిక్గా మారిపోతారేమో, పైకి మామూలుగానే ఉన్నా గుండె అంతా గుబులు గుబులుగా ఉంది కవి అంటుంది. ఎందుకు అంటాడు కవి. మొత్తానికి ఈ ప్రేమికులు మొదటిసారి మనసు విప్పి ప్రేమ గురించి, జీవితం గురించి మాట్లాడుకుంటారు. ఈ సీన్కి తగ్గ మ్యూజిక్ కూడా వేయడంతో సీన్ అదిరిపోయింది. మీ అమ్మ మా అమ్మ అక్కల్ని ఎన్ని మాటలు అంటుందో, ఆ రుద్రాని గొడవను ఎంత పెద్ద చేస్తుందో అని కంగారుగా ఉంది అని అంటుంది కవి. ఆ భయం ఏం పెట్టుకోకు, అక్కడ మనం పెళ్ళికి సపోర్ట్ చేసింది మా అన్నయ్యే కదా, ఒకే మాటలతో అందరి నోళ్ళు మూయించేస్తాడు. అయినా ఆ ఇద్దరి తప్ప మిగిలిన వాళ్ళంతా మనకే సపోర్ట్ చేస్తారు కదా అంటాడు. సరే ఇప్పుడు ఏం చేద్దాం అంటుంది అప్పు కవితో. అదే ఆలోచిస్తున్నాను అంటాడు కూల్గా. ఉలిక్కిపడినట్లుగా అప్పు కవి వైపు చూసి ఇంకా ఆలోచిస్తున్నావా? అంత గట్టిగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అంటే మనం ఉండటానికి ముందే ఏర్పాట్లు చేసావు అనుకున్నాను అంటుంది. అసలు నువ్వు నాకు దక్కవేమోనన్న బాధతోనే నేను ఉంటే మీ అక్క స్వప్న మీ అన్నయ్య ఇద్దరు కలిసి నన్ను మోటివేట్ చేశారు. మనసులో ఇంత బలంగా ఉన్నా నువ్వు ఆ పెళ్ళికి సిద్ధమయ్యేసరికి మన పెళ్ళి జరగదు అనుకున్నా అంటాడు. నేను కూడా అలాగే అనుకున్నా, మనం ఒకటి అనుకున్నాం, దేవుడు ఇంకొకటి నిర్ణయించిండు అంటుంది అప్పు. అవును ఇద్దరం ఊహించలేదు అంటాడు. సరే చీకటి పడుతుంది, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలో ఆలోచించావా అంటుంది అప్పు కవితో. వెంటనే కవి తన ఫోన్ తీసుకుని ఒక నిమిషం అంటూ స్నేహితుడికి కాల్ చేస్తాడు. రే ఎక్కడున్నావు అంటాడు కవి.
అమెరికాలో ఉన్నాను రా అంటాడు అవతలి స్నేహితుడు. నువ్వు అమెరికా వెళ్ళావు సరే, గెస్ట్ హౌస్ కూడా అమెరికా వెళ్ళిందా? నాకు కొన్ని రోజులు ఉండటానికి నీ గెస్ట్ హౌస్ కావాలి అంటాడు. అయ్యో, ఏదైనా సమస్య? అమెరికా వస్తూ వస్తూ నేనే దాన్ని రిలీజ్కి ఇచ్చేసాను రా అంటాడు. అవునా, సరే సరేలే, ఏం సమస్య ఏం లేదు, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని ఫోన్ కట్ చేస్తాడు. స్నేహితుడు గెస్ట్ హౌస్ ఖాళీగా లేదనడంతో కవి డల్ అయిపోతాడు. వెంటనే అప్పు కవితో ఏంది కుదరదా అంటుంది. ఊ అంటాడు కవి బాధగా. ఒక ఛాన్స్ ఉందిలే చెబుతా, ముందు లే చెబుతాను, నాతో రా పద అంటూ అప్పు కవిని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతుంది. కవిని తీసుకుని ఎక్కడికి వెళ్తుంది? వాళ్ళిద్దరూ ఎక్కడుంటారు? అనామికతో ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు? ఇక కథనంపై ఉత్కంఠగానే సాగుతుంది. మరోవైపు ధాన్యం ఇక ఇంట్లోంచి వెళ్ళిపోవడం గురించి కావ్యను ఆడిపోసుకోవడం మొదలుపెట్టింది. చూడాలి మరి ఇక ఏం జరుగుతుందో. రేపైతే ఎపిసోడ్ ఇంకా చాలా ఉత్కంఠగా మారబోతుంది. మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.